అబ్బా ఇది కదరా న్యూస్ అంటే, ఇవి కదా అప్డేట్స్ అంటే, దీనికోసం కదా ఫ్యాన్స్ వెయిట్ చేస్తుంది. ఇప్పుడు చెప్పబోయే అప్డేట్స్ విన్న తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. దాంట్లో ఫస్ట్ అప్డేట్ ఏంటంటే ఇండియాలోనే one of the most path breaking cinema అన్నమాట కాంతారా. అయితే ఇప్పుడు ఆ కాంతారా సినిమాకి ప్రీక్వల్ గా కాంతారా చాప్టర్ వన్ సినిమా అయితే వస్తుంది. ఇంకా చాప్టర్ వన్ తర్వాత కాంతారా త్రీ సినిమా కూడా వీళ్ళైతే తీస్తారు. ఆ కాంతారా త్రీ సినిమా దేనికి సీక్వల్ అంటే కాంతారా చాప్టర్ వన్ కి సీక్వల్ గా కాంతారా త్రీ అయితే రాబోతుంది. అంటే కాంతారా చాప్టర్ వన్ కావచ్చు, లేకపోతే కాంతారా చాప్టర్ త్రీ కావచ్చు, అవి రెండు కూడా మనం చూసిన కాంతారా సినిమాకి ప్రీక్వల్సే. అయితే ఆ కాంతారా త్రీలో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే చేయబోతున్నారంట. ఆల్రెడీ ఈ సినిమా డైరెక్టర్ అయిన రిషబ్ శెట్టి గారు దీని గురించి ఆల్రెడీ మాట్లాడటం కూడా అయిపోయిందంట. మన అందరికీ తెలిసిందే ఎన్టీఆర్ గారు రిషబ్ శెట్టి గారు ఎంత మంచి ఫ్రెండ్స్. కాబట్టి కాంతారా త్రీ సినిమాలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే ఖచ్చితంగా ఆ రోల్ అయితే ప్లే చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఇంకా ఈ సినిమా గనక ఓకే అయిందా మన ఎన్టీఆర్ గారు వరుసగా రెండు మైథలాజికల్ టైప్ ఉన్న సినిమాల్లో అయితే యాక్ట్ చేస్తారు. ఒకటేమో కాంతారా త్రీ, ఇంకోటేమో త్రివిక్రమ్ గారి డైరెక్షన్ లో ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కథా నేపథ్యంలో వచ్చే మైథలాజికల్ సినిమా. ఒక్కసారి ఎన్టీఆర్ గారు లైనప్ చూసుకుంటే War two, Dragon, Devara two, N T R గారు నెల్సన్ సినిమా, ఎన్టీఆర్ గారు త్రివిక్రమ్ గారి సినిమా, ఇంకా ఎన్టీఆర్ గారు కాంతారాలో మోస్ట్ ఇంపార్టెంట్ రోలు. నిజంగా మామూలుగా లేదనమాట లైనప్. ఇటు స్పై యూనివర్స్, మాస్ సినిమాలు, మైథలాజికల్ సినిమాలు, ఇలా అన్ని ఒక రౌండ్ అప్ అయితే వేసేయబోతున్నాడు మన తారక్ అన్న. ఇంకిది పక్కన పెడితే ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న వార్ టూ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. దానికి సంబంధించి ఇందాకే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, లేకపోతే హృతిక్ రోషన్ గారు కావచ్చు, ట్వీట్స్ అయితే వేశారు. అసలు ఫస్ట్ ట్వీట్ ఎవరు వేశారంటే హృతిక్ రోషన్ గారు అయితే వేశారు. The war lines are just begin అని పెట్టి ఆయన రితిక్ వర్సెస్ ఎన్టీఆర్ అని పెట్టి హ్యాష్ ట్యాగ్ తో ట్వీట్ అయితే వేశాడు. ఆ ట్వీట్ కి రిప్లైగా ఎన్టీఆర్ గారు ఏమని ట్వీట్ వేశారంటే వార్ టూ కి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తున్నాయి, మనం ఆల్రెడీ వీటి గురించి అయితే డిస్కస్ చేసాం, ఉన్నది ఒకే ఒక హ్యాష్ ట్యాగ్, అదేంటంటే ఎన్టీఆర్ వర్సెస్ హృతిక్ రోషన్ గారని ఆయన అయితే ట్వీట్ అయితే వేశాడు. మళ్ళీ ఆ ట్వీట్ కి రిప్లైగా హృతిక్ రోషన్ గారు ఏమని రిప్లై ఇచ్చారంటే, సర్లే ఇదంతా బానే ఉంది కానీ హ్యాష్ ట్యాగ్ మాత్రం రితిక్ వర్సెస్ ఎన్టీఆర్ అని హృతిక్ రోషన్ గారు అయితే ట్వీట్ అయితే వేశాడు. ఇంకా దీన్ని కాంప్లికేట్ చేయొద్దని ఆయన అయితే పెట్టాడు. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నా మ్యాటర్. ఈ సినిమా టైటిల్ వార్ కదా, అంటే ఈ సినిమాలో మన హృతిక్ రోషన్ గారికి మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి అయితే వారైతే జరుగుతూ ఉంటది. ఇక్కడ హృతిక్ రోషన్ గారు వేసిన ట్వీట్ లో హ్యాష్ ట్యాగ్ ఏంటంటే ఫస్ట్ రితిక్ వర్సెస్ ఎన్టీఆర్ అని అయితే పెట్టారు. దాని తర్వాత ఎన్టీఆర్ గారు వేసిన ట్వీట్ లో హ్యాష్ ట్యాగ్ ఏంటంటే ఫస్ట్ ఎన్టీఆర్ గారి పేరు అయితే పెట్టి ఎన్టీఆర్ వర్సెస్ రితిక్ అని అయితే పెట్టారు. దాని తర్వాత హృతిక్ రోషన్ గారు రిప్లై ఇస్తూ మళ్ళీ ఆయన పేరైతే ముందైతే పెట్టుకుని హృతిక్ వర్సెస్ ఎన్టీఆర్ అని ఆయన అయితే ట్వీట్ అయితే వేశాడు. అంటే వీళ్ళు సినిమా రిలీజ్ అవ్వకముందే అప్డేట్స్ నుంచే వార్ అయితే మొదలు పెట్టారనమాట. అదనమాట మ్యాటర్. నాకైతే ఈ ప్రమోషనల్ క్యాంపెయిన్ ఏదైతే ఉందో చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను చెప్పేది ఏంటంటే మీరు మీరు ఇలాగే కొట్టుకోండి, కానీ మీరిద్దరూ కలిసి డ్యాన్స్ చేసిన ఆ వీడియో సాంగ్ అయితే త్వరగా మా ముఖాన్ని అయితే కొట్టండి సార్. నాకు తెలిసి వార్ టూ సినిమా నుండి నెక్స్ట్ రిలీజ్ అవబోయే కంటెంట్ అయితే అదే. మరి అది కాకుండా ఇంకేమైనా సర్ప్రైజ్లు ఏమైనా ఉంటే మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. సరే మరి చూద్దాం మరి వీళ్ళిద్దరు వారు రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో. సరే మరి క్లాస్ లో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే హైప్ మీటర్ని అయితే బదలు కొట్టండి. Thank.